నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రామగుండం కార్మిక క్షేత్రంలో ఘనంగా సంక్రాంతి పండుగ. మాజీ సైనికులకు మగువ సత్కారము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో సంక్రాంతి పర్వదినం పండుగను ఈరోజు పలు పక్షాలు ఘనంగా, గంభీరంగా, అంగరంగ వైభవంగా నిర్వహించారు. మహిళలు తెల్లవారుజాము నుంచే తమ ఇంటి ముంగిళ్లలో ముగ్గులు వేసే పనిలో నిమగ్నమయ్యారు. పిల్లలు, పెద్దలు పతంగులు ఉత్సాహంగా ఎగరవేశారు. దహించే ఎండలో, ఎముకలు కొరికే చలిలో, తడిసి ముద్దయ్యే వర్షంలో దేశ సరిహద్దుల్లో రక్షణ సేవలను కఠోరంగా చేపట్టే భారత సైనికులు చిరస్మరణీయులని, వారి సేవలు అమోఘమని పలువురు పేర్కొన్నారు. రామగుండం లయన్స్ క్లబ్ మగువ నిర్వహణలో మగువ అధ్యక్షురాలు డాక్టర్ లక్ష్మీవాణి ఆధ్వర్యంలో ఈరోజు ఇండియన్ ఆర్మీ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ సైనికులు శ్రీనివాస్ రెడ్డి, హరినాథ్ రెడ్డిలను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మగువ టీం ఏ శశికళ, సూర్యదేవర జ్యోతి, చింతిరెడ్డి సంతోషారెడ్డి, కార్పొరేటర్ పాముకుంట్ల భాస్కర్, కార్మిక నేతలు నూనె కొమురయ్య, వడ్డెపల్లి శంకర్ తదితరులు ఉన్నారు.
నేషనల్ ఆర్మీ డే అంటాం, జాతీయ సైనిక దళ దినోత్సవం. అయితే ఇది ఇవాళ ఎందుకు పెట్టారు, మరి మిగతా రోజుల్లో ఎందుకు పెట్టలేదు? ఆర్మీ ఎప్పుడూ ఉండేదే కదా. అయితే ప్రత్యేకంగా 1949వ సంవత్సరం జనవరి 15 నాడు లాస్ట్ బ్రిటిష్ వాళ్ళు, వాళ్ళ లాస్ట్ బ్రిటిష్ కమాండర్ ఆయన జనరల్ ఫ్రాన్సిస్ బుచ్చర్ అని, ఆయన అధికారాలు పూర్తిగా ఇండియన్ ఆర్మీ, మన ఇండియన్ ఆర్మీ అయిన భారత first commander in chief field marshal KM కేఎం కరియప్ప గారికి అప్పచెప్పిన రోజు, అంటే పూర్తి ఆర్మీ మన సొంతం చేసిన రోజు. ఇవాళ త్రిదళాలు కూడా ఈ వేడుకలు జరుపుకుంటాయి. త్రిదళాలంటే మన భూమి మీద ఉండే సైనిక దళం, అలానే నేవీ నావిక దళం, అలానే ఎయిర్ ఫోర్స్ వైమానిక దళం, ముగ్గురు కూడా. మామూలుగా అయితే రాష్ట్రపతి గారు వీళ్ళకి చీఫ్ కమాండర్గా ఉంటారు. వీళ్ళందరూ కూడా ఇవాళ విన్యాసాలు చేయటం, కొత్త కొత్త ఆయుధాలు మనకి ఉన్నవి మనం ప్రదర్శించుకుంటాం, అలానే వీళ్ళకి గ్యాలంటరీ అవార్డ్స్ ఇవ్వటం, అలానే ఇండియా గేట్ దగ్గర అమరవీరులను స్మరించుకుంటాం, ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తుంటాం. అయితే జనరల్గా ఇదివరకు ఇక్కడ ఎవరు అంతగా చేయలేదు నేషనల్ ఆర్మీ డే నాకు తెలిసి. కాకపోతే మాకేంటంటే దేశం ముఖ్యం, ఫస్ట్ దేశం, తర్వాత నేను. వీళ్ళకు కూడా వీళ్ళ కొటేషన్ ఏంటంటే సర్వీస్ బిఫోర్ సెల్ఫ్. అంటే మీరు సర్వీస్ ఇవ్వాలి, ఫస్ట్ నానే చూడరు, వాళ్ళ చూస్తారు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు మనం ఇంటికి తాళాలు వేస్తాం, తాళాలు పగలగొట్టుకొని కూడా దొంగలు దూరుతున్నారు. కానీ ఆ బార్డర్లో ఉండే సైనికులు ఎట్లుంటారంటే, వాళ్ళు మనం చొచ్చుకొని రావాలంటే వీళ్ళ గుండెలు చీల్చి మాత్రమే రావాలి బుల్లెట్. అర్థం చేసుకోండి, అంటే వాళ్ళ ప్రాణాల్ని అడ్డు పెట్టి మనల్ని కాపాడుతున్నారు. ఒక తాళం కప్ప అనేది జీవం లేని, కానీ జీవం ఉన్న సైనికులు మనల్ని ఎప్పుడు పహారా కాస్తూ మన దేశాన్ని కాపాడుతున్నారు. అందుకని
రామగుండం నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి పండుగ సుఖ శాంతులను ఇవ్వాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కాంక్షిస్తూ పండుగ శుభాకాంక్షలను రామగుండం నియోజకవర్గ ప్రజలకు తెలిపారు. ఈరోజు గోదావరిఖని చౌరస్తాలో పతంగి పండుగలో మక్కాన్ సింగ్ ఉత్సాహంగా పాల్గొన్నారు. పతంగిని ఎగురవేశారు. ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరగగా పలువురు నాయకులు పాల్గొన్నారు. కాగా బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి కూడా కమలనాథులతో కలిసి పతంగిని ఎగురవేశారు.
పెద్ద ఎత్తున గాలిపటాలు ఎగరేస్తూ ప్రతి ఒక్కరి జీవితాల్లో సుఖ సంతోషాలతో ఆ గాలిపటం ఏ రకంగా అయితే జీవితాన్ని మలుపు తిరుగుతూ ఉంటుందో అదే మాదిరి మలుపు లేకుండా ఎప్పుడూ సంతోషంగా అదే మాదిరిగా ఎగురుతూ హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మీకు, కార్మిక బంధువులకు, యువమిత్రులకు, అక్క చెల్లెలకు, రైతు బంధువులకు అందరికీ కూడా మరొక్కసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
రైతులకు ప్రతి ఒక్కరి ముఖాన చిరునవ్వు ఉండే విధంగా మంచి పంటలు రావాలి, ఈ దేశం బాగుపడాలని కోరుకుంటూ సదా మీ సేవలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎప్పుడూ మీకు రక్షణగా ఉంటారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను.
సంక్రాంతి పండుగ రామగుండం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి జీవితంలో సరికొత్త కాంతి నింపాలని తెలంగాణ రైతాంగాన్ని కంటికి రెప్పలా కాపాడిన ఘనత తొలి సీఎం కేసీఆర్ దేనని రామగుండం మాజీ శాసనసభ్యుడు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ అన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో కైట్ ఫెస్టివల్ను నిర్వహించారు. ఈ సందర్భంగా కోరుకంటి చందర్ గాలి పటాలను ఎగురవేశారు. ఈ సందర్భంగా కోరుకంటి మాట్లాడారు. రామగుండం నియోజకవర్గంలోని ప్రజలందరికీ ఆయన సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కుమ్మరి శ్రీనివాస్, సాగంటి శంకర్, కోఆప్షన్ సభ్యుడు రఫీ, బీఆర్ఎస్ నాయకులు తదితరులు ఉన్నారు.
సంవత్సరంలో మొట్టమొదలుగా వచ్చేటువంటి పండుగ సంక్రాంతి పండుగ. ఈ యొక్క పండుగ సందర్భంగా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఇంటి ముందు ముగ్గులు వేసి కనుల పండుగగా కుటుంబ సమేతంగా సంతోషంగా ఇంట్లో తినుబండారాలు చేసుకొని ఆనందంగా గడిపేటువంటి ఈ యొక్క సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి సకల జనులందరికీ కూడా హృదయపూర్వకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రైతులు ఈరోజు పంటలు పూర్తిగా ఇంటికి చేరిన తర్వాత సంతోషంగా సంబరంగా రైతులు గ్రామాలలో ఘనంగా ఈ యొక్క వేడుకలను నిర్వహించుకునేటువంటి సంస్కృతి ఈ యొక్క భారతదేశంలో ఉన్నది. ఈ యొక్క సంస్కృతిని సాంప్రదాయాలను గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాపాడడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ యొక్క ఆనవాయితీని మనం అందరం కూడా కొనసాగిద్దాం. సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడడమే మన లక్ష్యం, మన కర్తవ్యం. తప్పకుండా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం కూడా ఈరోజు కనుల పండుగగా ఈ యొక్క సంక్రాంతి వేడుకలను జరుపుకునేటువంటి విధంగా వారికి అందరికీ కూడా ఈ యొక్క సకల దేవతలు వారందరికీ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరాలని ఈ యొక్క సంక్రాంతి పండుగ సందర్భంగా తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టి రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూశారు. ఈరోజు సంక్రాంతి పండుగ రైతులు ఘనంగా జరుపుకునేటువంటి పండుగ. ఈ యొక్క ప్రభుత్వంలో మాకు రైతు బంధు రాలేదని ఎలా బాధపడుతున్నటువంటి సందర్భం మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.